మనకి ఎన్నో నెలలు ఉన్నాయి. ప్రతి నెల విశేషమైనది. ప్రతి నెలలో ప్రతి మాసము విశేషమే, ప్రతి మాసలో మాసంలో ఉన్నటువంటి ప్రతి తిథి విశేషమే. కానీ karthika masam మాత్రం వాటన్నిటికన్నా ఇంకా ప్రత్యేకమైనది. వ్యాస భగవానుడు ప్రతి మాసానికి సంబంధించి పురాణాలు పురాణాల్లో నుంచి అంతర్గతంగా కొంత కథలు పురాణాలు రచించాడు. అలాగే కార్తీక మాసానికి సంబంధించి ప్రత్యేకంగా ఒక పురాణాన్నే రాశాడు. అంటే karthika masam అంత విశేషమైనటువంటిది. ఇది ఈ మాసానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఒక రకంగా చెప్పాలంటే వేరే మాసానికి లేదు అనుకోవచ్చు. ఈ మాసంలో అందరి దేవతల్ని ఆరాధన చేస్తాం. అసలు karthika masam అనే దానికి పేరు రావడానికి ఉన్నటువంటి కారణం కృత్తికా నక్షత్రం పౌర్ణమి రోజు ఉన్నటువంటి రోజు కావున దానిని karthika masam అని అంటారు. అలాగే అంటే పౌర్ణమి అంటే చంద్రుడు నిండుగా ఉన్న రోజు, చంద్రుడికి దగ్గరగా ఉన్న రోజు కాబట్టి దాన్ని karthika masam అంటారు. ఈ కార్తీక మాసానికి చాలా పేర్లు ఉన్నాయి. దీక్షామాసం, యజ్ఞమాసం, వ్రతమాసం, ఆరోగ్యమాసం, దామోదర మాసం, ఇలా ఇంకా చాలా పేర్లతో ఈ కార్తీక మాసాన్ని పిలుస్తూ ఉంటారు. అంటే కృత్తికా నక్షత్రం అగ్ని నక్షత్రం. అగ్ని అంటే యజ్ఞాది దేవ్ యజ్ఞదేవుడు. సో ఈ కారణం చేత దీనికి కృత్తికా మాసం అని కూడా పేరు వచ్చింది. ఇంకా చెప్పాలంటే మనం దేవతలను ఆరాధన చేసుకుంటాం కదా, ఒక దేవతని ఆరాధన చేసుకుని పూజ చేసుకుని అన్నీ చేసేటప్పుడు దేవతలు ప్రసన్నం అవ్వాలంటే దానికి ఆ ప్రసన్నం అవ్వడానికి కూడా అగ్నిదేవుడే కారణం. మనం ఏం చేసినా ఏమి సమర్పిస్తున్నా దేవతలకి ఏమి సమర్పించినా కూడా అది అగ్నిముఖంగానే సమర్పిస్తూ ఉంటాం. అగ్నిదేవుడికి ఇచ్చినప్పుడు ఆయన తీసుకెళ్ళది ఏ దేవుడికి ఏ భగవంతునికి ఇవ్వాలో ఆ భగవంతునికి ఇస్తూ ఉంటారని మనకి చెప్తూ ఉంటారు. ఆ విధంగా అగ్నిముఖంగా చేసేటువంటి ఆరాధన కాబట్టి ఈ నెలకి అంతటి విశేషం కూడా ఉంది. ఇంకా చెప్పాలంటే యజ్ఞ వ్రతం చేసేటప్పుడు దానిని కార్తీక నక్షత్రాలు అంటే మనకు అశ్వని, భరణి, కృత్తికల నక్షత్రాలు ఉన్నాయి కదా, ఈ నక్షత్రాల్లో యజ్ఞేష్టి అని చేసేటప్పుడు కా కృత్తికా నక్షత్రాన్నే మొదటిగా చేసుకుంటారు వాళ్ళు. కృత్తికతో మొ మొదలుపెట్టి భరణితో ము పూర్తి చేస్తారనమాట. ఆ విధంగా చూసుకుంటే కృత్తికా నక్షత్రం మొట్టమొదటి నక్షత్రం. అది కూడా ఈ మాసంలోనే మొదలవుతుంది కాబట్టి ఈ మాసానికి ఉన్నటువంటి ఇదొక ప్రత్యేకత. ఇంకా ఈ మాసంలో చాలా దీక్షలు చేస్తారు. మనకు తెలిసి అయ్యప్ప స్వామి దీక్షను ఎక్కువగా చూస్తూ ఉంటాం. హరిహరాత్మకుడైనటువంటి అయ్యప్ప స్వామికి ఈ నెలలో నుంచే దీక్షలు తీసుకుని నలభై రోజుల పాటు దీక్షలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా దీనికి దీక్షామాసం అని కూడా పేరు. అదే కాకుండా ఇంకా శివ దీక్ష అని, నారాయణ దీక్ష అని రకరకాల దీక్షలు కూడా స్వీకరిస్తూ ఉంటారు.
దీనితో పాటు ఆరోగ్య మాసం, అన్ని రకాలైనటువంటి ఆరోగ్యాన్ని అంటే ఈ మాసంలో చేసేటువంటి పూజల ద్వారా మనకి ఆరోగ్యం కూడా కలుగుతూ ఉంది. అందువలన దీనికి ఆరోగ్య మాసం అని పేరు. దామోదరుడు అంటే విష్ణుమూర్తి, ఆయనను ఆరాధించేటువంటి మాసం, అందుకని దీనికి దామోదర మాసం అని కూడా పేరు. ఎంత శివాత్మకమో అంత హరాత్మకం కూడా. హరిహరులు ఇద్దరిని సమానంగా అర్చన ఆరాధనలు చేసేటువంటి మాసం ఈ karthika masam. ఇంకా హరిహరాదులకే కాదు, సర్వదేవతలకి ఈ మాసంలో పూజ చేస్తే మిగతా సమయాల్లో చేయలేకపోయినా, ఆరోగ్యం సహకరించక చేయలేకపోయినా, వేరే ఏ కారణాల వల్ల చేయలేకపోయినా కనీసం ఈ నెలలో, ఈ ఒక్క నెలలో అన్న దేవతలకి ఆరాధన ఈ ఆరోగ్యపరంగా కానీ మనకి నియమనిష్టలతో కనుక ఆరాధన చేస్తే ఎటువంటి ఈ మిగతా సంవత్సరంలో చేయలేనటువంటి ఈ ఆరాధన ఈ ఒక్క సంవత్సరంలో ఈ ఒక్క నెలలో చేయటం వల్ల మనకి ఎంతో ఫలితాన్ని, పుణ్యాన్ని మూట కట్టుకుంటారు. ఈ ఇక దీనిలో karthika మాసంకి వచ్చేప్పటికి దీనిని దామోదర మాసం అని కూడా చెప్పుకున్నాం. దా అంటే విష్ణుమూర్తికి మార్గశిర ఏకాదశి నుంచి మొదలు పెట్టుకుని నెలకి ఒక్కొక్క నామంతో స్వామిని ఆరాధన చేస్తూ ఉంటారు. అలా మార్గశిర మాసం నుంచి మొదలుపెట్టి వాళ్ళు చేసుకునేటువంటి ఆరాధన కార్తీక మాసంలో ఆయనకి కార్తీక మాసంలో దామోదర నామంతో విష్ణుమూర్తిని ఆరాధన చేస్తారు. కార్తీక మాసంతో ముగుస్తుందన్నమాట. అందుకని ఈ నెలకి దామోదర మాసం అని కూడా పేరు. అంతేకాకుండా దామోదరము అంటే లోకాలన్నింటినీ ఉదరంలో కలిగినటువంటి వాడు అని పేరు కూడా ఉంది. ఇంకొక అర్థంలో యశోదామాత కృష్ణుణ్ణి తాడుతో బంధించి రోకలికి బం కట్టేస్తుంది. అంటే తాడుతో ఉదరాన్ని బంధించుకున్న బంధింప బంధించినటువంటి వాడు కాబట్టి ఆయనకి దామోదరుడు అని కూడా పేరు. సహజంగా విష్ణుమూర్తి కృష్ణుడు ఎవరికీ లొంగడు. ఎంతటి భగవంతుడైనా కృష్ణమూర్తి అనుగ్రహం కోసం చాలా కష్టపడాల్సి వస్తుంది. అంతటి భగవంతుడు యశోదామాత తల్లి ప్రేమకి లొంగిపోయి ఆమెకు బందీ అయ్యి ఆమె రోలుకి కట్టేస్తూ ఉంటే తాడుతో చక్కగా నవ్వుతూ చిద్విలాసం చేస్తా కూర్చున్నాడు. ఆయన బందీ అయ్యి శాపంలో బంధ విముక్తులైనటువంటి ఇద్దరిని చెట్ల రూపంలో బందీలుగా, శాప రూపంలో బందీగా ఉన్నటువంటి ఇద్దరికి శాప విమోచనం కలిగించినటువంటి రోజు కూడా అదే. కాబట్టి ఆ రోజు అందరూ ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తికి కూడా ప్రత్యేకించి పూజలు చేసుకోవటం, కృష్ణలీలలు చదువుకోవటం, శ్రీకృష్ణుడికి అర్చ అర్చనాధికాలు చేయటం కూడా విశేషంగా కనిపిస్తూ ఉంటుంది. భాగవతంలో ఈ కృష్ణలీలల గురించి చాలా విశేషంగా కార్తీక మాస విశేషత గురించి ఎక్కువగా వర్ణించారనమాట. అలాగే ఈ కృత్తికా నక్షత్రం ఎంత విష్ణుమూర్తికి ప్రత్యేకమో చెప్పుకున్నాం. ఇక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆయన పేరే కార్తికేయుడు. కృత్తికా నక్షత్రానికి అధిపతి ఆయనే.
అటువంటిది ఇది ఆయన మాసమే. ఆయన మాసంలో మరి మనం ప్రత్యేకంగా చేయవలసింది ఆయన పూజలే కదా. జ్ఞాన జ్ఞానాత్మకుడు ఆయన. సో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వల్ల మనకి జ్ఞానం కూడా లభి లభిస్తుంది. అంతేకాదు ఆయన అగ్ని నుంచి వచ్చినటువంటి వాడు, అగ్ని అగ్నాత్మకుడు, యజ్ఞదేవుడు. ఇవన్నీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఉన్నటువంటి ప్రత్యేకతలు. మరి ఇంతి ప్రత్యేకతలతో ఆయన బయటకు వచ్చిన కారణంగా ఈ మాసంలో ఆయనను కూడా ఆరాధన చేయటం అనేది చాలా విశేషంగా ఉంటుంది. వీరిద్దరితో పాటు అయ్యప్ప స్వామికి చెప్పుకున్నాయి. ఇంకా వీరితో పాటు శివుడు. ఈయన ఈయన నెలే ఇది అని చెప్తారు చాలామంది. ఆయనకే విశేషంగా ఇక్కడ మాటలో చెప్పాలంటే శివుడికి karthika masam శివుడికి చాలా ఇష్టమైన మాసం అని ప్రతి శివాలయాల్లో, దేశంలో ఉన్నటువంటి అన్ని శివాలయాల్లో, జ్యోతిర్లింగాల్లో జనసందోహంతో భక్తి భావనతో నిండిపోయి ఉంటాయి. శివుడికి చాలా ఇష్టమైన నెల ఇది karthika masam. ఆయన నామస్మరణతో, బిల్వార్చనలతో ఎంతో విశేషంగా చేసుకుంటాం ఈ karthika masam. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా మూడు బాగా చేస్తాం. తులసి మాతక తులసి వన అర్చనలు, దాత్రి వృక్ష పూజలు, అలాగే బిల్వ వృక్ష పూజలు. ఈ మూడు చాలా విశేషంగా జరుగుతాయి. తులసికి ఇంకొక పేరు బృందా. ఈ తులసి వనాన్నే బృందావనం అంటారు. కృష్ణుడు ఎప్పుడు ఎక్కడుంటాడు? బృందావనంలో ఉంటాడు. తులసికి పూజ చేస్తే ఆయనకి చాలా ఇష్టపడతాడు. ఆయన కూడా బృందావనంలోనే ఉంటాడు కాబట్టి తులసికి పూజ చేస్తే ఆ కృష్ణుడు సంతోషించి మనల్ని తొందరగా అనుగ్రహిస్తాడని ఆ తులసి వనాన్నే బృందావనంగా భావించి అక్కడ పూజ చేయటం అనేది ఒకటి. ఇక ధాత్రి పూజ. ధాత్రి అంటే ఆయన విష్ణుమూర్తి స్వరూపమే ఉసిరి చెట్టు. ఈ ఉసిరి చెట్టుకి విశేషంగా పూజ చేస్తాం, ఆ సాక్షాత్ విష్ణు స్వరూపంగా భావించి. అంతేకాకుండా తులసికి, ధాత్రి వృక్షానికి వీరిద్దరికి కళ్యాణం చేయటం కూడా కార్తీక మాసంలో ప్రత్యేకంగా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే బిల్వాలు, మారేడు చెట్టు, దీనికి ప్రత్యేక పూజలు. అంటే శివుడికి ఇష్టమైనటువంటిది మారేడు బిల్వపత్రాలు. బిల్వపత్రాలతో స్వామికి అభిషేకం చేయటం, ఆయనకు ఒక్క బిల్వపత్రం సమర్పించిన సంతోషించి మనల్ని కోరిన కోరికలు ఇస్తాడు అని అనుకున్నటువంటి ప్రతీతి లోకంలో. వీటన్నిటితో పాటు ఇవన్నీ చేయటంతో నిన్న వెనకమాల సైన్స్, మన మహర్షులు చాలా గొప్పవారండి. వాళ్ళకి చాలా ముందు చూపు. కలియుగంలో మనకు వచ్చేటువంటి ఆరోగ్య సమస్యల గురించి కానీ, మనం పడేటువంటి ఇబ్బందుల గురించి కానీ అన్నీ ఆలోచించి ఒక నియమబద్ధంగా మనం జీవితం జీవించడానికి ప్రతి నెలగా వాతావరణంలో వచ్చే మార్పులతో పాటు వీటన్నిటిని ఆలోచించి పూజల పేరుతో మన జీవితాలని మన నడవడికని సక్రమంగా ఉండేటట్లు చక్కగా ఒక మంచి ప్రణాళికాబద్ధంగా తయారు చేశారు. ఈ karthika masam అంతా చలికాలం. సహజంగా ఏం చేస్తాం, చలికి మునగ తీసుకుని దుప్పటి కప్పుకుని లేవడానికి బద్దకించి అలాగే పడుకుండిపోతాం. అలా కాళ్ళు ముడుచుకు ముడిచిపెట్టుకుని పడుకుంటూ ఉంటాం. దీనివల్ల జరిగేదేంటి, ఎక్కడికక్కడ నరాలు కానీ కాళ్ళు శరీరంలో ఉన్నటువంటి అన్ని అవయవాలు బిగుసుకుపోయి అనారోగ్యం వస్తుంది. ఇంకా శ్వాసకోశ సంబంధాలు, ఇంకా బద్ధకం ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి. వీటన్నిటినీ దూరం చేయటానికి మహర్షులు మనకి ఏర్పరిచినటువంటి ప్రణాళికలో మొట్టమొదటిది సూర్యోదయానికి ముందే స్నానం చేయటం. సో అది కూడా చన్నీళ్ళ స్నానం. దానివల్ల ఆరోగ్యానికి మంచిది. ఎన్ని వేడి నీళ్ళు పోసుకున్న కొద్దీ బాగుంటుంది, కానీ తర్వాత శరీర చర్మ సంబంధమైనటువంటి సమస్యలు వస్తాయి. అది రాకుండా ఉండడానికి సూర్యోదయానికన్నా ముందే లేచి చన్నీళ్ళ స్నానం ఆచరించటం. అలాగే ఉదయాన్నే ఆ స్నానం ఆచరించిన తర్వాత దే దేవా దీపాలు వెలిగించి తులసి కోట దగ్గర దీపం పెట్టి, దేవుడి గదిలో దీపం పెట్టి పూజలు, అర్చనలు, స్తోత్రాలు ఇవన్నీ చేయటం. సో అప్పటితో ఇంకా మనకున్నటువంటి బద్ధకం పోయి లేచి చక్కగా స్నానం చేసి కొంచెం సేపు తులసి దగ్గర దీపం పెట్టడానికి తులసి చెట్టు దగ్గర కూర్చుంటే ఆ తులసి చెట్టు నుంచి వచ్చేటువంటి గాలిని పీల్చడం వల్ల శ్వాసకోశ సంబంధితమైనటువంటి దగ్గులు, జలుబులు అలాంటివి దూరం అవుతాయి. అలాగే ఎక్కువసేపు దీపం దగ్గర ఉండటం వల్ల, దేవుడి గదిలో దీపం పెట్టి స్తోత్రాలు పారాయణ చేయటం వల్ల, శివుడికి ఉన్నటువంటి మంత్రాలు కానీ శివస్తోత్రాలు కానీ చేయటం వల్ల మనలో ఉన్నటువంటి ఊపిరి తీసుకునేటువంటి శక్తి పెరుగుతూ ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే మనం యోగా చేసేటప్పుడు ప్రాణాయామాలు అవన్నీ చేస్తాం కదా, ఆ విధాన్ని స్తోత్రాల రూపంలో మనకి వాళ్ళు చేయించారు. ఇంకా దీని తర్వాత ఉసిరి చెట్టుకి, ఉసిరి చెట్టులో ఉన్నటువంటి ఉసిరి వేళ్ళ నుంచి ఉసిరికాయ ఎండిపోయినా కూడా మనకి ఆరోగ్యానికి పనికొచ్చేది. అది అన్ని విధాలా పని అంతటి ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి వృక్షం ఉసిరి వృక్షం.